మన జ్యోతిష్య శాస్త్రంలో గుండ్రని ముఖం, రక్తవర్ణం, మంచి పొడగరి, గోధుమ వర్ణ జుట్టు కలిగిన వాడిగా వర్ణించబడ్డాడు. గుణత్రయాలలో సూర్యుని స్వభావం రజోగుణ సంపన్నుడు. రుచులలో సూర్యుడు కారం రుచికి కారకత్వం వహిస్తూ ఉంటాడు. సూర్యుడు క్షత్రియ జాతి కారకత్వం వహిస్తాడు. తత్వం పూర్తిగా అగ్నితత్వం. ప్రకృతి పిత్త ప్రకృతి. దిక్కు తూర్పు దిక్కు. లోహం రాగి, రత్నం మాణిక్యం, దిగ్బలం దశమస్థానం. ఈయన శరీర అవయవాలలో గుండె మరియు పురుషులకు కుడి కన్ను, స్త్రీలకు ఎడమ కన్ను ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటారు. సూర్యగ్రహ ప్రభావం అధికంగా ఉన్నవారు ఆత్మాభిమానం కలిగి ఉంటారు, మంచి చురుకుదనం కలిగి ఉంటారు, సంఘంలో పలుకుబడి ఉంటుంది. దోబరా వ్యయం, పొగడ్తలకు లొంగుట, ఆవేశపడడం, సమయ స్ఫూర్తి, మంచి సమయస్ఫూర్తి కలిగి ఉంటారు. చక్కని సంపాదన ఉంటుంది సంపాదన ఉంటుంది. కంటి జబ్బులు, గుండె జబ్బులు, వడదెబ్బకు గురవ్వడం వంటి శారీరక అవస్థలకు గురవుతూ ఉంటారు వీళ్ళు. వీళ్ళు పిత్త ప్రకృతి కలిగి ఉంటారు. ఈ సూర్య భగవానుడు ఆత్మకు కారకుడు. తండ్రికి, శక్తికి, అగ్నికి, ప్రతాపానికి, ఆకాశానికి, తూర్పు దిక్కుకి, దేశాధిపత్యాలకు కారకత్వం వహిస్తూ ఉంటారు. ముళ్ళ చెట్లకు, పంటల్లో మిరియాలు, మిరపకాయలు, కొబ్బరి, వాము వాము బియ్యము మొదలైన వాటికి కూడా కారకత్వం వహిస్తాడు ఈయన. శివభక్తులు శివపూజ, శివాలయాలకు కూడా ఈ రవి భగవానుడే కారకత్వం వహిస్తూ ఉంటారు. జంతువులలో సింహం, ఎలుగుబంటి, గుర్రం, సర్పాలకే కూడా భాస్కరుడు కారకత్వం వహిస్తూ ఉంటాడు. పక్షులలో కాకి, కోకిల, కోడి, హంసలకి కూడా కారకత్వం వహిస్తారు. వృత్తులలో ప్రభుత్వ కార్యాలయాల్లో హృదయ సంబంధిత మందులు, వైద్యులు, రిజర్వ్ బ్యాంకు సంబంధిత వృత్తులకు ఈయన కారకత్వం వహిస్తూ ఉంటాడు. ఆకాశ సంబంధిత విమానాలు, విమానాశ్రయాలు, ఖగోళం, వాతావరణం, విమాన చోదుకులు, విద్యుత్ సంబంధిత బా బ్యాటరీలు, విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు, భూకంపాలు, ఆకాశవాణి, దూరదర్శన్ వంటి ప్రసార సంబంధిత మాధ్యమ వృత్తులు, విద్యుత్ ఉపకరణ వృత్తులకు సంబంధిత వృత్తులకు కూడా ఈయన కారకత్వం వహిస్తూ ఉంటాడండి. ఈ సూర్యగ్రహం ఒకవేళ దోషం ఆపాదించబడి ఉంటే కనుక, అంటే స రవి భగవానుడు సక్రమమైన స్థితిలో లేకపోతే అనేక ఇబ్బందులు కలిగిస్తారు. అలాగే తండ్రితో విరోధం కూడా కలిగిస్తారు. ఉద్యోగస్తులకి తరచుగా బదిలీలు జరుగుతూ ఉంటాయి. అంటే నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఆరు నెలలు పోయేసరికి మళ్ళీ ఇంకో చోట ట్రాన్స్ఫర్ చేసి వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళు కూడా ఈ సూర్యగ్రహం దోషం వల్లే వీళ్ళకి స్థిరంగా ఒక చోట ఉండలేరన్నమాట. వాళ్ళకి మూడు సంవత్సరాల లోపులోనే ఒక ముప్పై ట్రాన్స్ఫర్లు వస్తాయి. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. వ్యాపారస్తులపైన దాడులు జరిగే అవకాశం కూడా ఉంటుంది. I T raids, income tax raids ఇలాంటి. అంటే అప్పుడు రవి భగవానుడు సక్రమమైన స్థితిలో లేనందువల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఒకసారి మీరు మీ జాతకాలను తీసుకుని ఒకసారి పరిశీలన చేసుకోండి. నేను అన్నది యథార్థం అవునా కాదా అన్నది కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. రాజకీయ నాయకుడు పదవి ఇచ్చేది, పదవి పోవడం, ఎన్నికల్లో పరాజయం కలగడం కూడా జరుగుతుంది. అన్నీ ఉన్నా సరే అస్థిరతతో బాధపడుతూ ఉంటారు వీళ్ళు. పాండిత్యం ఉన్న ఉన్నప్పటికీ కూడా చాలా తక్కువగా చూడబడుతూ ఉంటారు. కుట్రలు, వెన్నుపోట్లు, నమ్మక ద్రోహాలకి కూడా గురవుతూ ఉంటారు వీళ్ళు. వ్యవసాయం ద్వారా ధన నష్టం, సరిగ్గా పంటకు పోవడం వంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అధికారులతో పేచీలు, మాటామాట పంటిప్పులు, విరోధాలు కూడా ఈ భాస్కరుడే కలిగిస్తూ ఉంటాడు. శారీరక, మానసిక, దైవశక్తులు సన్నగిల్లేలా చేస్తాడు.
ఇక ఈ రవి భగవానుడు అంటే భాస్కరుడు దోషం వల్లే వచ్చే వ్యాధులు ఏ విధంగా ఉంటాయి అంటే కనుక రవిగ్రహం ఉష్ణతత్వానికి కారకత్వం వహిస్తూ ఉంటాడు ఈయన. అంటే టైఫాయిడ్, మలేరియా జ్వరాలు రవి స్థితి సరిగ్గా లేనప్పుడే వస్తూ ఉంటాయి. Typhoid, malaria. దీర్ఘకాలికంగా ఉన్న జీర్ణకోశ సంబంధమైన వ్యాధులు కూడా ఈ రవి కారకంగానే కలుగుతూ ఉంటాయి. కళ్ళు కలకలు, కళ్ళల్లో పువ్వులు, కంట్లో కురుపులు, కంట్లో కండ పెరగడం, మెల్లకన్ను, కళ్ళల్లో ఎర్రటి జీరలు మొదలగు కళ్ళ జబ్బులు కూడా భాస్కరులే కారకత్వం వహిస్తూ ఉంటాయి. గుండె సంబంధమైన సర్వ వ్యాధులకు కూడా ఆయనే మూల కారణం. రవి శనితో కలిసి ఉంటే, రవి భగవానుడు శని భగవానుడితో కలిసి ఉంటే లో బీపీ కలిగిస్తాడు. రవి భగవానుడు గురువుతో కలిసి ఉంటే హై బీపీ కలిగిస్తాడు. కుజ భగవానుడు బుధ భగవానుడితో కలిసి స్థితి బాగోలేకపోతే మెదడ వ్యాప వ్యాధి, పిచ్చి, ఉన్మాదము, మెదడులో గడ్డలు లేదా క్యాన్సర్ సంబంధమైన వ్యాధులు, పక్షవాతం, మాట పడిపోవడం వంటివి వ్యాధులు కలిగిస్తూ ఉంటాడు. ఇవి మనం ఈ సూర్యగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడానికి, అంటే ఆయన ఒక తీవ్రత తగ్గించుకోవడానికి జపాలు, తపాలు, దానాలు వంటి పరిహారాలు మన శాస్త్రాల్లో చాలా చెప్పబడి ఉన్నాయి. సూర్యగ్రహానికి అధిదేవత అయిన అగ్నిదేవుడు, ప్రత్యత దేవత అయిన రుద్రుడు, వీరిద్దరితో కలిసి రవిగ్రహానికి వైదిక సంబంధ సంప్రదాయ అనుసారం జప హోమాదులు జరిపించడం వల్ల ఆయన యొక్క తీవ్రతని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సూర్యగ్రహానికి అధిష్టాన దేవత అయిన శ్రీమన్నారాయణుడు, అవి శ్రీమన్నారాయణ అష్టాక్షరీ మంత్రాన్ని అంటే భాగవతంలో షష్టమ స్కందంలో గల నారాయణ కవచాన్ని కానీ, పురుష సూక్తాన్ని కానీ ప్రతిరోజు పఠించడం వల్ల రవిగ్రహ దోష తీవ్రత తగ్గడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ భాస్కరుడికి అంతరిక్షలో అధిదేవత అయిన మాతంగీదేవి, దశ మహావిద్యలలో ఈ దేవి ఒకరు. మాతంగి మాతంగి స్తోత్రాన్ని కానీ, మాతంగి హృదయాన్ని కానీ, మాతంగి కవచాన్ని కానీ ప్రతిరోజు కూడా పఠించడం వల్ల రవిగ్రహ దోషాలు, పీడలు నివారణ జరుగుతాయి. ఈ రవిగ్రహ దోషం ఉన్నవారు అంటే రవిగ్రహ అనుకూలత స్థితి లేనివారు శుక్ల పక్షంలో ప్రథమ రవివారంలో అంటే ఆదివారం నాడు ప్రారంభించి పన్నెండు లేదా ముప్పై ఆదివారాలు ఉపవాస నియమం పాటించాలి. ఆదివారం రోజున సూర్యోదయ వేళలో ప్రత్యక్ష నారాయణుడైన సూర్య భగవానునికి నమస్కరించి అర్ఘ్యమిచ్చి సూర్య అస్తమయం వరకు ఉపవాసం చెయ్యాలి. అంటే ఆ రోజుని గోధుమలతో చేసిన చపాతీలు, హల్వా ఉప్పు లేకుండా భుజించాలి. ఈ విధంగా చేయడం వల్ల భాస్కరుడు యొక్క బాధలు చాలా వరకు నివారించబడతాయి. అదేవిధంగా సూర్యభగవానుడు క్షత్రియ గ్రహం కాబట్టి ఒక క్షత్రియుడికి కెంపు లేదా బంగారం లేదా రాగి లేదా గోధుమలు, బెల్లము ఇవి ఆదివారం నాడు దానం చేయడం వల్ల రవిగ్రహ బాధ తగ్గుతుంది.
ఒకవేళ ఆ విధంగా కుదరకపోతే ఆదివారం నాడు సూర్యోదయ సమయంలో రాగి పళ్ళెం నిండా గోధుమలు, బెల్లము, అంటే గోధుమలు అంటే ఆరు సంఖ్య రావాలి, ఆరు సంఖ్య రావాలి అంటే ఆరు సోలాలు కానీ ఆరు తవ్వలు కానీ ఈ ఆరు సంఖ్య రావాలన్నమాట. కొలతలతో పోసి ఆ సద్బ్రాహ్మణుడి యొక్క పాదాలు కడిగి దానం ఇవ్వడం వల్ల కూడా రవిగ్రహ బాధ నుంచి ఉపశమనం లభిస్తుంది. అంటే ఇది అందరికీ సాధ్యం కాకపోవచ్చు. ఏంటంటే ఎన్నన్నా చెప్తారు, ఏమన్నా చేస్తారు అని అనుకోవచ్చు. కానీ ఏది చేసినా సరే మీరు బాగుండాలి కదా అన్న ఉద్దేశంతో ఇప్పుడు మనం ఎలా ఆలోచిస్తుంటే మనం ఈ సూర్యగ్రహం గురించి, ఈ సూర్య ఉపాసన గురించి కాశీఖండంలో కూడా ఉంది. ఒకసారి తిరగేసుకుని చూడండి. సూర్యుడు సకల దేవతా స్వరూపుడు, అన్ని వెలుగులకి కారణభూతుడు, ఆయన కాలస్వరూపుడు, కాలాన్ని ప్రవర్తింపజేసేవాడు. నిత్యా నిత్యాలకు తేడా తెలిసిన వైకుంఠవాసులందరూ కూడా సూర్యుడినే సూర్యనారాయణుడిగా భావించి అర్చిస్తూ ఉంటారు. వేదాల ప్రకారం సూర్యుడే పూర్వుడై అనగా సృష్టికి ముందు జన్మించాడు. దీనిని బట్టి సూర్యుడిని సూర్య భగవాన్ని ఆదిదేవుడు అని కూడా అంటూ ఉంటాం. తల్లి గర్భంలో ఉండేదే సూర్యుడు, పుట్టేవాడు పుట్టబోయేవాడు కూడా సూర్యుడే. సమస్త సకల జలాచల జీవరాశుల్లో నివాసం ఉండి సర్వతోముఖంగా ప్రకాశించేది కూడా సూర్య భగవానుడే. సూర్య భగవానుడు అత్యంత శక్తి వంతుడు. వేదాలలో చెప్పిన ప్రకారం సూర్య ఉపాసన చేసిన వాడు సూర్యుడితో సమానమైన తేజస్సు కలిగి వెలుగుతూ ఉంటారు. ఆయనకి పుష్యమాసం ఆయనకి ఎంతో ప్రీతికరమైంది. ఆ మాసంలో వచ్చే ఆదివారాల్లో సూర్యోదయ సమయంలో స్నానం చేసి సూర్యునికి నమస్కరించి పూజ చేసి దానాలు జపాలు హోమాలు చేసుకుంటూ ఉంటారు. కామక్రోధాలు విడిచిపెట్టి ఒంటిపూట భోజనం చేస్తారు. ప్రతి నెల వచ్చే సంక్రమణ రోజులలో నేతితో, నువ్వులతో సూర్య హోమాన్ని ఆచరించే వారికి పితృ పితరులకు శ్రాద్ధాలు, విప్రులకు భోజనాలు, దాన ధర్మాలు చేసిన వారికి సూర్యుడి తేజస్సు, సూర్యలోకం లభిస్తాయని వేదాలు చెప్తున్నాయి. సంక్రాంతి పర్వదినం రోజు సంక్రాంతి పర్వదినం రోజు ప్రత్యక్ష నారాయణుడైన ఆ సూర్యుడిని పూజించడం ఎంతో విశేషం. అలాగే సూర్యగ్రహణం కూడా ఎంతో గొప్పది. ఆ రోజు కురుక్షేత్రంలో బంగారాన్ని దానం చేస్తే ఆ జాతకుడు సూర్యలోకం చేరుతాడు. గ్రహణ కాలంలో ఎక్కడ ఉన్న నీళ్ళైనా అవి గంగాజలంతో సమానమైన పవిత్రత కలిగి ఉంటాయి. ఆ సమయంలో ఏ దానం చేసినా అది సువర్ణ దానంతో సమానమవుతుంది. కనుక సూర్యుడికి ప్రీతికరమైన గ్రహణం మకర సంక్రమణ పర్వదినాల్లో దాన ధర్మాలు, పుణ్యకార్యాలు ఆచరిస్తే సూర్యగ్రహానికి సూర్యగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. ఇది కాశీఖండంలో సూర్యోపాసన ఫలాన్ని గురించి చెప్పిన కథనం అన్నమాట ఇది. ఏమిటంటే మనకి ఈ సూర్యగ్రహం గురించి ఈయన సూర్యుడికి మరో పేరు ఉంది. ఆ పేరు ఏమిటంటే సవిత, అంటే సృష్టి చేసేవాడని అర్థం. సవిత సర్వస్య ప్రసవిత అని నిరుక్తం చెప్ చెప్తుంది. ఋగ్వేద ప్రకారంగా ఆదిత్య మండలంలో చివర ఉన్న సూర్యుడు అందరినీ, అన్ని గ్రహాలని ప్రేరేపిస్తూ పరమాత్మ స్వరూపంగా అందరిలో అంతర్యామిగా విరజిల్లుతూ ఉంటాడు. మార్కండేయ పురాణం ప్రకారంగా సూర్యుడు బ్రహ్మస్వరూపుడు. సూర్యుడి వల్లే జగత్తంతా సృష్టించబడుతోంది, పోషించబడుతోంది. సూర్య భగవానుడు సకల భూత స్వరూపుడు, సకల భూత స్వరూపుడుగా, సనాతనుడుగా, సాక్షాత్తు బ్రహ్మ విష్ణు శివస్వరూపుడై జగత్తు యొక్క సృష్టి స్థితి లయాలు చేసేవాడుగా, నవగ్రహాలలో ప్రముఖ గ్రహంగా కీర్తిస్తుంది. బ్రహ్మాండం బద్దలైన సమయంలో ఓం అనే మహాశబ్దం అంతటా వ్యాపించి ఉంది. ఆ పరబ్రహ్మ స్వరూపమే ఆ ఓంకారమే. ఆ ఓంకారం అదే సమయంలో బ్రహ్మదేవుడికి దేవుడి నాలుగు ముఖాల నుంచి నాలుగు వేదాలు ఉద్భవించాయి. ఆ నాలుగు వేదాల తేజస్సు ఓంకారం తేజస్సులో మిళితమైన మిళితమైపోయాయి. ఓంకారం అన్నది వేదస్వరూపంగా ఆ ఓంకార శరీరుడైన సూర్యుడు ఆది దేవుడుగా, ఆదిత్యుడుగా ప్రసిద్ధి పొందాడని మరికొన్ని పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. సూర్యుడి వర్ణం ఎరుపుగా ఉంటుంది. ఆయన వాహనం రథం. ఆ రథానికి ఒకే చక్రం ఉంటుంది. ఏడు గుర్రాలు ఆ రథాన్ని లాగుతూ ఉంటాయి. అంతటి మహామహిమాన్వితుడు. ఈరోజు మనమున్న స్థితికి గత జన్మలో మనం చేసిన పాప కర్మ ఫలం కారణం, అలాగే ఇవా ఇవాళ మనం చేసిన కర్మ ఫలితాన్ని కొన్ని సందర్భాల్లో ఇక్కడే అనుభవిస్తున్నాం, కొన్ని సందర్భాల్లో రాబోయే జన్మలలో మనం అనుభవించక తప్పదు. ఈ విషయాలను మనకి మన ఋషులు మనకి ఎప్పుడో ఉపదేశించారు. పాపకృత్యాలే అన్నిటికీ కారణమన్నారు. భగవంతుడు అపర కరుణామయుడు. అదే సమయంలో ఆయన న్యాయమూర్తి కూడా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అన్నమాట. ఆయన ఆయన న్యాయస్థానంలో ఇచ్చే తీర్పుకి తిరుగులేదు, ఎదురు లేదు. మనం చేసిన ప పుణ్యాలకు మోక్షఫలం అందిస్తూనే పాపకృత్యాలకు కూడా తగిన శిక్షణ అమలు చేస్తాడు. ఇది తప్పదు. ఆయన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్. జ్యోతిష్య శాస్త్రం భవిష్యత్తులో మనకు జరగబోయే విషయాలను తెలియజేసి వాటి ప్రభావాన్ని తగ్గించుకోవడానికి తీసుకోదగిన జాగ్రత్తల గురించి వివరిస్తూ ఉంటుంది. అంటే ఇది మనకు ఒక దిక్సూచి.
ఒక విపత్తు వస్తుందని ముందుగా తెలిస్తే దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తాం. కాబట్టి దాని ప్రభావం తక్కువగా ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం కూడా భవిష్యత్తులో జరగబోయే సంఘటనల గురించి ముందుగానే చెప్పి మనల్ని మానసికంగా ఎదుర్కోవడానికి తగిన ఉపాయాలను సూచిస్తూ మనకి సహాయకారిగా ఉంటుంది కర్మ సిద్ధాంతం. కాబట్టి ఈ విషయాలని సహృదయంతో అర్థం చేసుకోండి. నేను చెప్పినవి యథార్థమని మీరు అంగీకరిస్తే ఒక లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని విన్నవించుకుంటూ ఈ అవకాశం కలగజేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. వందే దత్తం జగద్గురు. జై గురుదత్త.